Hello everyone, welcome to our channel. ఈరోజైతే మేము టెంపుల్కి వెళ్తున్నాము, వెంకటేశ్వర టెంపుల్కి. అదే జూబ్లీ హిల్స్ ఫిలిం నగర్లో ఉంటుంది కదా వెంకటేశ్వర టెంపుల్ అయితే, చిన్న తిరుపతి అంటారు కదా, అక్కడికైతే వెళ్తున్నాము. మేము మా వదిన వాళ్ళందరం కలిసి వెళ్తున్నాము. మా వాళ్ళంతా అయితే హాయ్ చెప్తున్నారు. ముందైతే మా అన్నయ్య డ్రైవ్ చేస్తున్నారు, మా హస్బెండ్ అయితే పక్కన కూర్చున్నారు. అందరం కలిసి అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను ఈ టెంపుల్కి కూడా. మా వదిన వాళ్ళైతే ముందు కూడా వెళ్ళారంట, నేను వచ్చేసి ఫస్ట్ టైం వెళ్తున్నాం మేమైతే. మా హస్బెండ్ కూడా ఫస్ట్ టైమే వెళ్తున్నాడంట. అందరం కలిసి అయితే వచ్చేసాము. చూడండి, లోపలికైతే వెళ్తున్నాము. కార్ పార్కింగ్ వచ్చేసి ఇక్కడ చేసేసి అందరం అయితే వెళ్తున్నాం లోపలికి. చూడండి, చాలా బాగుంది కదా టెంపుల్ అయితే. బయట నుంచి చూస్తే కూడా చాలా బాగా అనిపిస్తుంది. అందరం అయితే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ ఎక్కేసి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే టెంకాయ తీసుకుంటున్నాను. స్టెప్స్ ఎక్కేటప్పుడే ఇక్కడ టెంకాయలు కూడా అమ్ముతున్నారు, ఇక్కడ తీసుకున్నాను. టెంకాయలు, తులసాకులు, కర్పూరం కూడా వేసిస్తున్నారు ఇక్కడే. ఈ టెంకాయ వచ్చేసి 50 రూపీస్ తీసుకున్నారు. మేమైతే ఒక టెంకాయ తీసుకొని లోపలికైతే వెళ్తున్నాను. ఇదంతా బయటే, ఇంకా లోపలికైతే వెళ్ళలేదు మేము. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. చూడండి, బయట కూడా చాలా పెద్ద పెద్దగా ముగ్గులు అలా వేసి అయితే చాలా బాగుంది చూడడానికి. ఈరోజు అయితే జనాలు అంత ఎక్కువగా ఏం లేకుండే మేము వెళ్ళినప్పుడు అయితే. మార్నింగే వెళ్ళాం మేమైతే, మార్నింగ్ 8కి అలా వెళ్ళాము టెంపుల్కి అయితే. చూడండి, గుడి లోపలికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. టెంపుల్లోకి ఎంట్రీ కాగానే ధ్వజస్తంభం అయితే ఉంది కదా. లోపల గుడిలోకి అయితే ఫోన్లు అయితే అలో లేదంట, కాబట్టి ఫోన్ అయితే ఏం తీయలేదు వీడియో కూడా. దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ బయట చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ, అక్కడ కూడా వెళ్ళేసి దర్శనం చేసుకుంటూ అలా వెళ్తున్నాము. మా వదిన అన్న వాళ్ళైతే ముందే వెళ్ళిపోయారు, నేనైతే వెనకాల నుంచి వీడియో తీసుకుంటూ అలా మెల్లగా వెళ్తున్నాను. మా వాళ్ళైతే ఇక్కడైతే వెళ్ళి కూర్చున్నారు, నేనైతే వీడియో తీసుకుంటూ నేను మా వదిన వాళ్ళ పాప అయితే వీడియో తీస్తూ అలా వచ్చాము.
ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది కదా. టెంపుల్లో కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది. మార్నింగే వెళ్ళాం కాబట్టి. ఇక్కడైతే ప్రసాదం కూడా ఇచ్చారు. సేమ్ లడ్డు అయితే తిరుపతిలో ఉన్న లడ్డు టేస్టే అనిపించింది. టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే వినాయక టెంపుల్ కూడా ఉంది, కానీ క్లోజ్ అయిపోయింది మేము వెళ్ళేసరికి. ఇంకా ఇక్కడ కొన్ని పిక్స్ అలా దిగేసి అయితే మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎక్కువ టైం అయితే ఉండలేదు, ఎందుకంటే మా హస్బెండ్కి మా అన్నకి వేరే వర్క్ ఉందని చెప్పేసి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము ఇంకా. సో మళ్ళీ 9:30 వరకు అయితే అలా ఇంటికి అయితే వెళ్ళిపోయాము. చూడండి, ఇక్కడైతే కేబుల్ బ్రిడ్జ్ పైనుంచే వెళ్తున్నాము. మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీసాను. కేబుల్ బ్రిడ్జ్ అనేది ఇది వచ్చేసి దుర్గం చెరువు పైన ఉంటుంది. పక్కన చెరువు కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంది చూడడానికైతే. ఇది వచ్చేసి దుర్గం చెరువు, చాలా బాగుంది కదా. కార్ స్పీడ్గా వెళ్ళిపోతుంది కాబట్టి అలా అనిపిస్తుంది. ఇక్కడైతే ఐకియా ముందు నుంచి కూడా వెళ్తున్నాము. అక్కడ టెంపుల్లో కొన్ని పిక్స్ కూడా దిగాము, అవైతే లాస్ట్లో యాడ్ చేశాను చూడండి. ఇక్కడ ఐకియా ముందు నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.